పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ NV Rao అస్వస్థతకి గురై ట్రీట్మెంట్ పూర్తి చేసుకుని ఆరోగ్యంగా తిరిగొచ్చిన సందర్భంగా లయన్స్ క్లబ్ మిత్రులు అందరూ కలిసి పుష్పగుచ్చం ఇచ్చి పరామర్శించారు. పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అస్వస్థతకి గురై బైపాస్ సర్జరీ చేయించుకుని వచ్చిన తర్వాత లయన్స్ క్లబ్ మిత్రులు కలిసి పరామర్శించారు. ఇందులో లయన్ ఎన్వి రావు మాట్లాడుతూ, అదృష్టవశాత్తు నా పీరియడ్లో ఒక సంవత్సర కాలం పాటు 1000 మందికి, లక్షల మందికి అన్నదానం చేసినందుకే దేవుడు కరుణించాడని, తొర్రూరు, జనగాం, హన్మకొండ మిషన్ హాస్పిటల్స్లలో వరంగల్లలో అన్నదానం చేశానని, ఆ పుణ్యంతోనే తాను స్వస్థత పొందినట్లు అందరూ ప్రశంసించారు. ఇందులో lion P Pendem Ramesh Babu, G Padmajadevi, lion V Sharadadevi, lion N Rajasekhar Reddy, lion K Subhash, lion R Vijay, lion K Rajasekhar Reddy, Warangal Darshan president lion P Rahul Dev తదితరులు పుష్పగుచ్చం ఇచ్చి పరామర్శించారు.